హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీదేవి నివాస్. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి.
పిల్లలు ఫ్రూట్ సలాడ్ కావాలని బాగా గోల చేస్తున్నారండి. చేస్తున్నానా కదా అని చెప్పేసి మీకు కూడా చూపిస్తున్నాను. దీనికోసం నేనైతే కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి. కస్టర్డ్ పౌడర్ ఒక బౌల్లో నాలుగైదు టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసుకున్నాను. ముందుగా స్టవ్ మీద అయితే పాలు పెట్టేసుకున్నానండి. పాలు ఒక మూడు పొంగులు రానివ్వాలి. సో ఈలోపు కస్టర్డ్ పౌడర్ ఉండలు లేకుండా మిక్స్ చేసుకుందాం. ఒక బౌల్లో కస్టర్డ్ పౌడర్ వేసుకొని దాంట్లో కాచి చల్లార్చిన పాలు పోసుకుంటున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ మనం కాగిన పాలల్లో వేస్తాం కాబట్టి సో కాచి చల్లార్చిన పాలు అయితే బాగుంటాయి. అవి వేసుకొని ఉండలు లేకుండా మొత్తం నీట్గా కలుపుకుంటూ ఉండండి. ఉండలు అనేది అసలు ఒకటి కూడా ఉండొద్దు. ఇప్పుడు కలుపుకొని పక్క పెట్టుకొని మళ్ళీ వేసుకుని, అంటే పాలల్లో వేసుకునే ముందు మళ్ళీ ఒకసారి కలుపుకొని వేసుకోండి. ఎందుకంటే ఆ పౌడర్ మొత్తం అడుగు పట్టేస్తూ ఉంటుంది. సో దానికోసం అని చెప్పేసి కస్టర్డ్ పౌడర్ కలుపుకొని పక్క పెట్టుకున్నాను. మా పిల్లలకైతే ఇది చాలా ఇష్టం అండి. బాగా ఇష్టంగా తింటారు ఫ్రూట్ సలాడ్. ఖాళీ టైంలో ఖాళీగా ఉన్నప్పుడు ఫ్రూట్స్ ఎట్లాగో తినరు డైరెక్ట్గా, ఇలా ఫ్రూట్ సలాడ్ చేసి పెడితే మాత్రం తింటారు. పాలు మాత్రం మూడు పొంగులు పొంగు వచ్చిన తర్వాత అందులో ఒక పావు కేజీ పంచదార వేసుకున్నానండి. పంచదార ఎక్కువ ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక నూట యాభై గ్రాములు వేసాను అనుకుంటాను. అవి వేసి బాగా కలుపుకోండి. పంచదార కరి కరగాలి. చుట్టూ పాలు పొంగొచ్చినప్పుడు మీగడ కడుతూ ఉంటుంది కదండి, దాన్ని కూడా కలుపుకోండి పాలలో. దేన్ని వేస్ట్ చేయకూడదు కదా, అందుకని. సో ఇలా పాలు పొంగిన తర్వాత ఇందులో మనం కలిపి మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా కస్టర్డ్ పౌడర్, దాన్ని ఒకసారి కలుపుకొని ఈ పాలల్లో పోసేసుకోండి. ఉండలు కట్టకుండా గంటతో తిప్పుతూనే పోసుకోండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఉండలు కడితే బాగోదండి. సో ఉండలు కట్టకుండా అలా తిప్పుతూనే ఉండండి. ఒక త్రీ మినిట్స్ తిప్పగానే అది మొత్తం చిక్కబడిపోతుంది మనం ఈ పౌడర్ వేసిన తర్వాత. సో ఒక మూడు నిమిషాల వరకు అలా ఉడికించండి, మంచిగా దగ్గర పడుతుంది అనమాట. అలా కలుపుతూనే ఉండండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. కలుపుకొని అవి చిక్కబడుతుంది మనం చూస్తాం. చిక్కగా అంటే ఒక తిక్కి కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కా పెట్టేసుకోండి. ఇంకా కరెక్ట్గా అది వేసినాక మూడు నిమిషాల మట్టుకు ఉడికించండి. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ వచ్చేసి యాపిల్, దానిమ్మ, బనానా, ఇది మూడే ఉన్నాయండి. సో ఇంకా ఇష్టమైన వాళ్ళు గ్రేప్స్ అట్లా మీ ఇష్టం ఏదైనా మీరు తినే ఫ్రూట్స్ ఏదైనా వేసుకోవచ్చు. కాకపోతే ఇందులో మాత్రం వాటర్ మిలన్ అసలు వేయకండి, ఎందుకంటే వాటర్ వాటర్ నీరుగా అయిపోతుంది అది. మనం పాలు చిక్కగా చేసుకున్నాం కదా, అంతా నీరు నీరు అయిపోతుంది, అది వేసుకోమాకండి. ఈ ఫ్రూట్స్ అన్నీ ఇలా చిన్నగా కట్ చేసుకొని ఈ చల్లారిపో చల్లారిపోయి ఉంటుంది కదా ఇప్పుడు ఇది ఇందులో వేసేసుకొని కలిపేసుకోండి. దీన్ని ఇలా సర్వ్ చేసుకున్నా పర్వాలేదు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకున్నా పర్వాలేదు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినండి, చాలా బాగుంటుంది. మా పిల్లలకి మాత్రం చాలా బాగా నచ్చేసింది అనమాట. ఎప్పుడు చేస్తూనే ఉంటాను కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.